అయ్యవాస్ ఎక్కడికి వెళ్తున్నాం అనుకున్నా, మన గార్డెన్లోకి వెళ్తున్నాం. వర్షం అయితే పడుతుంది. సరే ఒకసారి చూసొద్దాం, చాలా రోజులు అయిపోయింది కదా మన హెల్త్ ఇష్యూ వల్ల మనం దగ్గర దగ్గరగా నెల రోజుల నుంచి మన గార్డెన్లోకి వెళ్ళడం కానీ వీడియోస్ పెట్టడం కానీ జరగలేదు. ఇప్పుడైతే చూద్దాం వెళ్ళేటప్పటికి అంటే నేను చేసినా చేయకపోయినా నేను వేసిన మొక్కలు ప్రతిఫలం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. చెట్ల నిండా కూరగాయలు అనమాట. సో హ్యాపీ అనమాట. ఉన్న నీరసం అంతా పోయింది అట్లా చూసేటప్పటికి. అసలు నల్ల గులాబీలు అంటాం కదా, అవి అయితే ఇంకా అసలు గుత్తులు గుత్తులు కింద దిగిపోయినాయి. ఏంటంటే ప్రతి కూరగాయ కూడా మనకి అను ప్రతిది కూడా అంటే క్లైమేట్ చాలా పీస్ఫుల్గా ఉంది కాబట్టి ప్రతి కూరగాయ కూడా పండడం బాగుంది అన్ని రకాలుగాను. అసలు తెల్ల వంకాయలు అయితే అసలు వర్షంలాగా ఉందన్నమాట, అంత దారుణంగా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కొంచెం చీడపీడలు లాంటివి ఉన్నాయి కానీ అయినా పర్వాలేదు. నేను అనుకున్న టైప్లో నేను పది కేజీలు అలా తీయాలనుకున్నాను ఆ కాయలు ఆ చెట్లకి. కాకపోతే ఇప్పుడు వస్తున్నాయి అనమాట మంచిగా. అసలు కింద నుంచి చూస్తుంటే అయ్యో అదేంటి నక్షత్రాల్లాగా అక్కడొకాయ అక్కడొకాయ భలే ఏలాడుతూ ఉన్నాయి. పెద్దకాయ దగ్గర దగ్గరగా ముప్పావు కేజీ కాయ అర కేజీ పైన అవుతున్నాయి తప్ప తక్కువ వదలు. కాకపోతే మనం అంత సైజ్ అయ్యేటప్పుడు వదలం కాబట్టి అంటే ఇత్తనం ముదిరే కొలిది టేస్ట్ మారిపోతుంది. సమానంగా దానికి ఎంతవరకు తినాలో అంతవరకే తింటే దాని టేస్ట్ వేరే అనమాట. ఇంకా అంతకన్నా చూడండి, ఇది చూడండి రెండేసి కాయలు ఎలాగోనే గుత్తులు అనమాట ఎక్కడ చూసినా. ఇంకా నేను తొందరగా చూస్తే ఇంకా సైడ్ పడి కొంచెం కొంచెం ఉన్నాయి కానీ మొన్న వేప నూనె కొట్టించాక బాగా గ్రోత్ అయితే బాగా వచ్చింది. దీనికి ఇదే నిదర్శనం అనమాట. చూడండి, అది చూడండి ఎంత ముద్దు వచ్చేస్తుందో. అది దగ్గర దగ్గరగా మూడు వందల గ్రాములు అలా వస్తుంది. అసలు ఏ కాయ చూడండి నేల కానేస్తున్నాయి అనమాట. వర్షానికి గాలులు వస్తున్నాయి కదా, దాని గురించి కింద కానేసి అసలు చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇలా చూసినప్పుడు అలా ఆ సాధించానబ్బా అనిపిస్తుంది అనమాట అప్పుడప్పుడు చూసినప్పుడు. అదే అన్న, ఎందుకన్నా కొంచెం ఏదన్నా ఇంకో కొంచెం డీప్గా ఏదైనా కష్టపడితే ఇంకా ఉండమో కానీ ఎందులో చేసినా ఇంత హ్యాపీనెస్ నాకు మొక్కల్లో చేసినప్పుడు వచ్చినంత హ్యాపీనెస్ ఎందులోనూ రాదు. ఎందుకంటే బాధ్యతల వరకు చేసామా, లేకపోతే ఒక డబ్బు కోసం చేసామా, లేకపోతే ఇలా ఉంటుంది తప్ప హ్యాపీనెస్ అన్నది ఉండదు. ఈ ఇందులో ఒక దాంట్లోనే ఉంటుంది. ఈ బెండ మొక్కలు మొన్న అయిపోయి కటింగ్ ఇచ్చాను చూడండి. ఒక్క చెట్టు కటింగ్ చేస్తే మూడు ఎలకలు నాలుగు ఎలకలు అలా వస్తాయి. ఇంకా అక్కడ నుంచి నాలుగు ఒక చెట్టుకి నాలుగైదు బెండకాయలు వస్తాయి అనమాట. ఇది అలా కటింగ్ చేసేసి ఉంచాను. ఇంకా మధ్యలో ఇందులో ఏంటంటే పచ్చిమిరపకాయలు వేసాను అనమాట, బంగారాలు తెల్లలు అనమాట. ఇంకా ఏంటంటే థర్టీ ఫైవ్ డేస్ నుంచి ఫార్టీ డేస్లో అయితే అసలు కాపు ఇరగదీసేద్ది అనమాట. బాగుంటుందని మనం వేసవికాలం వచ్చేటప్పటికి కొంచెం పచ్చిమిరపకాయ బెండకాయ వంకాయ అయితే లైన్ చేయాలని ఉంది. ఇంకా బెండ బంతిపూలు చూస్తే అసలు సో హ్యాపీ. ఎందుకంటే పాలినేషన్ జరగడానికి అలా చూడడానికి ఆ గ్రీన్ రెడ్ బాగుంటుంది అనమాట చూడడానికి. అలా చూసినప్పుడు అలా ఉంటుంది. ఇంకా గార్డెన్ క్లీన్ చేయాలి. కాకపోతే ఏంటంటే మనం లేక ఎవరో ఇంకా స్వామివారు ఏదో ఆయన పనులన్నీ చేసుకుంటూ ఇంకేంటంటే మొక్కలు కొంచెం నీళ్ళు పెట్టడం అలాంటివన్నీ చేశారు. దోసపాదు అయితే ఎందుకో నీరసంగా ఉంది, సో నాకు నచ్చలేదు. సరే చూద్దాం క్లైమేట్ ఏంట. ఇంకా పచ్చిమిరపకాయలు అంటారా, అసలు నల్ల పచ్చిమిరపకాయలు పెద్ద అంటే పెద్ద అంటే దేశవాళీ అనమాట. మనం పెద్ద మిరప మిరగాయలు ఆడించుకుంటాం చూసారా, అవి ఉన్నాయి, బంగారాలు ఉన్నాయి, తెల్లలు ఉన్నాయి, అసలు అన్ని రకాలు ఇందులోనే ఉన్నాయి అనమాట. అసలు చూస్తే భలే ముద్దొచ్చేస్తున్నాయి అనమాట. ఏంటంటే మనం వేసింది ఆర్గానికా కాదా అని తెలుసుకోవడానికి మందు వేసింది అయితేనేమో సైజు పెరిగేది తప్ప షేడ్ తక్కువ ఉంటుంది. మనం ఆర్గానిక్గా పండించుకున్నదైతే ఒక బ్రైట్నెస్ ఉంటుంది అనమాట. చూడు కాయలు అది నలుపు గ్రీన్లో తిక్కి గ్రీన్ వచ్చి బాగుంటుంది అనమాట. అదే మనకి తెలుస్తుంది. ఇంకా అన్ని రకాల అసలు పచ్చిమిరకాయలు కొద్ది కేజీ పైన ఉంది. అన్నీ కోసిన మళ్ళీ ఫ్రిడ్జ్ పట్టాలి కదా, మెయిన్ అదే ప్రాబ్లం కాబట్టి ఒక్కో రకం ఒక్కో రకం కోసుకుందాం. మనకు కావాల్సినవి అన్నీ అన్నీ చూసుకున్నాం. ఏది చూసినా ఏ చెట్టు చేసినా పావు కేజీ కాయలు వచ్చేలా ఉన్నాయి అన్నీ. అసలు ఎంత అవుతుంది సైజు ఎంతవరకు కానీ వదిలేసాను. అంటే మనకి ఇంట్లో ఆల్రెడీ మొన్న వచ్చినప్పుడు అమ్మాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చినప్పుడు తెచ్చాం కాబట్టి ఇంకా కొద్దిగా ఉన్నాయి. మనకి ఇప్పుడు ఏ రోజు కావాలితే ఆ రోజు కొన్ని తెచ్చుకుంటే సరిపోద్ది అనమాట. ఇంకా అంతకన్నా ఇప్పుడు తెచ్చుకుని మళ్ళీ ఫ్రిడ్జ్లో దాచుకుని చేసుకునే దానికన్నా నిజమే మనకి వారానికి ఒక నాలుగు రోజులకి ఒక పావు కేజీ అలా పడుతుంది. ఆ పావు కేజీ కోసుకుంటాం, అంటే ముదరకాయ కోసుకుంటాం, లేతకాయ మళ్ళీ పెరుగుతూ ఉంటాయి అనమాట. అలా ఇది ఇక్కడ చూడండి, ఇది అసలు వర్షం కురిసినట్టే ఉందనమాట. ఈ తెల్లలు అనమాట ఆరోగ్యానికి మంచిది, కారానికి కారం ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. నేను ఇప్పుడు మళ్ళీ మొన్న వేసాను అన్నాను కదా, తెల్లలు వేసాను, ఇది చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, బాగుంటుంది అనమాట అన్ని రకాలుగాను. ఈ ఎందుకంటే పచ్చిమిరపకాయ అందరూ తింటారు. నేను అంటే ఇప్పుడు చూడు సన్నాలు దాన్ని ఏమంటారంటే గుంటూరు మిర్చిలాగా సన్నగా ఉండి చాలా దారుణంగా ఉంటుంది. అది మంట వచ్చేస్తుంది అని కొంచెం గ్యాస్ ఫామ్ అవుతుంది. ఇంకా మన చిక్కుడుకాయలు కూడా అయితే అసలు బద్దలు పెద్ద పెద్ద గుత్తులు గుత్తులు వచ్చేసినాయి అనమాట. అవి ముదిరితే ఒక్కో మొత్తం కేజీ అయ్యేలా ఉన్నాయి. ఇంకా ఇప్పుడు అన్నీ లేతగా ఉన్నాయి అనమాట, సమానంగా గింజలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సరే ఎంతవరకు ముదురుతాయి ఏంటో చూసి కొంచెం మనకి నేనైతే మేమిద్దరు ముగ్గురైనా ఇద్దరు అయినా మేము కేజీ కూరగాయలు వండుకుంటాం. అంటే అర కేజీ వండుకునే వాళ్ళు ఉంటారు, పావు కేజీ. నేనేంటంటే రైస్ తక్కువ కూర ఎక్కువ తింటా. ఆ కూర కూడా ఏంటి కొంచెం చప్పచప్పగా కర్రీ ఎక్కువ అనమాట, వెజిటేబుల్స్ ఎక్కువ తినడానికి ఆశపడతా. మళ్ళీ చికెన్లు మటన్లు నాకు అన్ని ముక్కలు నేనైతే తినలేను, ఎందుకంటే ఒక ముక్క రెండు ముక్కలు తినేటోడికి మొహం మొత్తేద్ది. అదే కూరగాయలు అనుకో మీరు ఎన్ని పెట్టినా తింటూ ఉంటాను, అది నాకు ఇష్టం అనమాట. ఇది చిక్కుల్లో రెండు రకాలు, వైట్ ఉంది, ఇలాగ పర్పుల్ కలర్ వచ్చింది. ఈ పర్పుల్ కలర్ వచ్చింది బాగా బద్దలా ఉండి పెద్దగా వస్తుంది అనమాట. కానీ కుక్కర్లో వేస్తే అంటే కూర తొందరగా మగ్గిపోతుంది. కుక్కర్లో వేసిన టమాటాలు వేసుకుంటే చాలా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. కొంచెం నాటు చిక్కుడుగా టేస్ట్లా వచ్చిందనమాట. అంటే అదేంటి మామూలుగా గబ్బు కంపులా వస్తుంది, మామూలుగా చెట్టు చిక్కుడు ఒక రకం వచ్చేటోడికి, ఇది అలా లేదనమాట. మన మాన్ చిక్కుడు ఎర్ర చిక్కుడుకాయలు దసరా చిక్కుళ్ళు అంటే ఆ టైప్ వచ్చింది. ఇంకా గోరు చిక్కుడుకాయలు అంటారా, అసలు చెట్టు నిండా గుత్తులు గుత్తుల్లాగా ఉన్నాయి. అసలు నా గోరు చిక్కుడుకాయలు నేను థైరాయిడ్ గురించి ఎక్కువ గోరు చిక్కుడుకాయ తింటాను, ఎందుకంటే ఫైబర్ కంటెంట్ ఇందులో ఎక్కువ ఉంటుంది కాబట్టి మన ఆరోగ్యానికి మంచిది కాబట్టి అసలు గోరు చిక్కుడుకాయ కూర్చుని అలాగా పావు కేజీ ఆ పైన కూరగాయ తినేస్తూ ఉంటాను. ఇంకా బెండకాయలు కూడా ఈ మన కటింగ్లు ఇచ్చాక కొద్దిగా ఉన్నాయి, ఏదో పులుసులో ఇంకా టమాటాలు అంటారా ఇప్పుడే అన్నీ కూడా సమానమైన సైజు అనమాట. ఎప్పుడు దిగినా ఒక కేజీ కాయలు ఒకేసారి రంగు వచ్చేస్తాయి, అంతలా సమానమైన సైజు ఉన్నాయి అనమాట. ఇంకా చాలా సో హ్యాపీ అనిపించింది. నేను పడ్డ నాలుగు నెలల కష్టానికి ఇప్పుడు నేను అనుకున్న ప్రతిఫలం. ఇంకా కొంచెం ఎక్కువ రకాలు వేయాలి, ఇంకా కొంచెం నేను అనుకో అంటే ఒక రకం నాలుగైదు కేజీలు పెంచేదానికన్నా ఒక్కో రకం ఒక్కొక్క కేజీ వచ్చినా చాలు, మన ఇంట్లోకి సరిపడగా మనం తిన్న హ్యాపీ, మనం ఎవరికైనా పెట్టుకున్నా సో హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇంకా అంతకన్నా మనకి ఇంకేం కావాలి. ఈ ఈ రోజైతే ఇదే వీడియో. ఇంకా మంచి మంచి వీడియోస్ రావాలని, ఇక్కడ నుంచి విఘ్నాలు లేకుండా కంటిన్యూషన్గా వీడియోలు కొత్త కంటెంట్స్ చేయాలని చాలా చాలా కూరగాయలు అయితే కోసుకుని వచ్చాను. వచ్చి టేబుల్ సర్దుతుంటే అబ్బబ్బా ఏం హ్యాపీ. ఇంతట్లో రెండు బొబ్బాసికాయలు కూడా ముగ్గుని వాటిని కూడా కోసేసుకుంటే అలాగే తెల్ల వంకాయలు, నలుపులు, గోరుచిక్కుళ్ళు, వంకాయల్లోనే మళ్ళీ ఏంటది గుత్తి వంకాయల్లోనే ఇంకా తెల్లవి కూడా చిన్న చిన్న ఇంకా కోడిగుడ్లు చాలా చాలా బాగుంటాయి అనమాట. చాలా హ్యాపీ అనిపించింది ఇలా చూసినప్పుడల్లా, నా కష్టం అంతా మర్చిపోతూ ఉంటాను. ఇంకా వీటిలో ఏంటంటే వీటిలో ఎవరికి ఇవ్వాలనుకుంటున్నావు, జ్ఞానాన్ని పెంచుకునే వాళ్ళకి ఇవ్వాలి. అది ఎవరికి ఏంటి అన్నది మీరు కామెంట్ చేసి చెప్పండి. ఇది ఎవరికి ఇచ్చాను ఏంటి ఇవన్నీ అని మీకు అర్థమై ఉంటుంది. చూడండి ఇది ఎంత బాగుందో వంకాయ కేపు అన్ని ఏది చూసినా ముద్ద వచ్చేస్తుంది కాయలు. సో హ్యాపీ అనమాట. ఇంకా ఏం చేస్తే బాగుండు అంటే బ్రోకెలి అలాంటివి పెట్టాలని ఉంది. అంటే మన క్లైమేట్కి వస్తాయా రావా ఇవన్నీ చూడాలి. చూస్తే ఇంకా ఆకుకూరలు ఆకుకూరలు అయితే పైన వస్తుంది. ఏంటంటే మెయిన్ పందికొక్కులు కదా ఇక్కడ, దానివల్ల మనం ఏదైనా ఆకుకూర వేసినా మొత్తం తెల్లవారుతో మొత్తం తినేస్తాయి అనమాట. అది మెయిన్ ప్రాబ్లం. గోరుచిక్కుళ్ళు అయితే చాలా చాలా ఫ్రెష్గా అంత పొడుగున్నా చాలా లేతగా ఉన్నాయి అనమాట. అసలు ఎంత బాగున్నాయంటే బొబ్బాసికాయలు అలా చెట్టుని పండిని తింటే అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే ఇంకా అసలు చెప్పలేమన్నమాట. అది ఎలా ముగ్గింది కదా అలా జ్యూస్ స్పూన్ వేసుకుని తినేచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మనం ముసుక్కోతే ఒక టూ డేస్ త్రీ డేస్లో కల్లా పండు ముగ్గులుతాయి. మనకి రోజుకి ఒక కాయ ఉంటే సరిపోద్ది కాబట్టి నేను ఒకసారి కోసాను బొబ్బాసికాయలు అయితే. మనకు కావాల్సిన రెండు కాయలు కోసుకుంటే ఇవాళ రేపోటి అలా ఉంటుంది. వీడియోగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఒక వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much, thank you for watching.